నమస్కారం, HS twenty four NEWS కు స్వాగతం. నేను మీ హరీష్. ఈనాటి స్పీడ్ న్యూస్. ప్రతి RTC బస్సులో QR code ఉండాలన్న సీఎం చంద్రబాబు, ప్రయాణికుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునే వీలుంటుందని వెల్లడి. బస్టాండ్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరచాలని ఆదేశాలు. అన్ని విశ్వనగరాల్లోనూ శ్రీవారి మందిరాలు, సంస్కృతి వారసత్వ పరిరక్షణలో దేవాలయాలే కీలకమన్న సీఎం చంద్రబాబు. ఆలయాల్లో AI సాంకేతికత ఇంకా పెరగాలని ఆకాంక్ష. ఏపీలో అంగన్వాడీలకు త్వరలో తీపికబురు. గ్రాట్యుటీ అమలుకు కూటమి ప్రభుత్వం ఆమోదం. లక్ష మందికి చేకూరనున్న ప్రయోజనం. ఏపీ ప్రభుత్వం మరో పథకం అమలుకు శ్రీకారం. ఆదరణ త్రీ కింద బీసీలకు తోడ్పాటు, ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీకి సిద్ధం. ఏపీలోని గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులకు మంత్రి బాల వీరాంజనేయ స్వామి శుభవార్త. ఉద్యోగాల నుంచి ఎవరిని తొలగించమని ప్రకటన. కొనసాగుతున్న రేషనలైజేషన్ ప్రక్రియ. ప్రధాన ఎన్నికల కమిషనర్గా జ్ఞానేశ్వర్ కుమార్, కేరళ కేడర్కు చెందిన ఐఏఎస్ అధికారి, ఎలక్షన్ కమిషనర్గా వివేక్ జోషి నియామకం. మరిన్ని వివరాలకు HS twenty four NEWSను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.